పెళ్ళంటే వేదమంత్రాలు, పురోహితులు ఇవేమి కాదండి. ఇప్పుడు ముందు ఫోటోషూట్. ఫోటోషూట్కి ఇస్తున్నటువంటి ప్రాధాన్యం అలాగే లాగలేదు. టెక్నాలజీ డెవలప్ అయినటువంటి నేటి తరుణంలో ఫోటోగ్రాఫర్స్కి అనుగుణంగా ఒక మినీ స్టూడియోలు ఇవన్నీ కూడా ఏర్పాటైనాయండి. అలాంటిదే పశ్చిమ గోదావరి జిల్లాలో తణుకు సమీపంలో ప్రకృతి మధ్యన ఏర్పాటు చేసినటువంటి ఒక స్టూడియో చాలా చాలా అద్భుతంగా ఉంది. ఆ స్టూడియో వివరాలు చూద్దామండి. గోదావరి జిల్లాలో అంటేనే ప్రకృతికి పూలపాన్పు వేసినట్టే ఉంటుందండి. పచ్చని తివాచీ పరిచినటువంటి ఉండేటువంటి పొలాలు, తోటలు, ప్రకృతి రమణీయత మనల్ని ఎంతో అబ్బురపరుస్తుంది. అలాంటి ప్రకృతి సోయగాల మధ్యన ఏర్పాటు చేసినటువంటి ఈ స్టూడియో చాలా చాలా బాగుందండి. అన్ని ఈవెంట్లకి అవసరమైనటువంటి ఒక మినీ స్టూడియోని ఇక్కడ ఒక ఔత్సాహికమైనటువంటి ఫోటోగ్రాఫర్ ఏర్పాటు చేశారు. అంటే మినిమంగా ఒక బర్త్డే ఫంక్షన్ కానీ, ఒక వెడ్డింగ్ షూట్ కానీ, ఒక పల్లెటూరు సెట్ కానీ, ఒక మిడిల్ క్లాస్ సెట్ కానీ, అలాగే వ్యవసాయ సంబంధితటువంటి ఈ సెట్టింగ్ కానీ చాలా చాలా నాకు బాగా నచ్చిందండి. ఈయన చాలా రోజుల నుంచి ఈ స్టూడియోకి వెళ్దామని అనుకుంటున్నాం. అంటే సిటీస్లో చాలా రకాలైనటువంటి స్టూడియోలు, చాలా థీమ్ పార్క్స్ అన్నీ ఉంటాయి. కానీ ఈ ప్రకృతి నడుమ ఏర్పాటు చేసినటువంటి ఈ స్టూడియో ఫోటోగ్రాఫర్లని ఎంతగానో ఆకర్షిస్తుంది. చిన్న చిన్న ఈవెంట్ల దగ్గర నుంచి పెద్ద పెద్ద వెడ్డింగ్ షూట్ల వరకు కూడా ఇక్కడ చేయడానికి అవసరమైనటువంటి చాలా ప్రాపర్టీని వీళ్ళు సేకరించారు. యాంటిక్స్, ఓల్డ్ ప్యాటర్ను, వ్యవసాయ ఆధారిత ప్యాటర్ను, ఇలా ఒకటి కాదండి, రెండు కాదండి. మన ఐడియా ఉంటే చాలు, క్రియేటివిటీయే కొలమానం అండి. అంత అద్భుతమైనటువంటి సెట్ ప్రాపర్టీ ఉంది ఇక్కడ. హైదరాబాదు, బెంగళూరు ఇలాంటి పెద్ద పెద్ద నగరాల్లోనే కాదు, చిన్న చిన్న పల్లెటూరులో కూడా ఇలాంటి స్టూడియోలు రావడం అంటే చాలా చాలా గొప్ప విషయం అనిపించిందండి నాకు. సరదాగా ఇక్కడ ఉన్నటువంటి సెట్లన్నీ కూడా మనం తిరగడానికి అట్లీస్ట్ 1 అవర్ నుంచి ఒక 1.5 అవర్, 2 అవర్స్ చూడటానికే టైం పడుతుంది. ఇంకా ఫోటోషూట్ అయితే 1 డే అయితే ఖచ్చితంగా తీసుకుంటుందండి. ఒక హెలికాప్టరే కాదండి, పాత కార్లు బొమ్మల దగ్గర నుంచి ప్రతిదీ కూడా మీకు ఉన్నాయండి. వ్యాన్లు ఉన్నాయి, లారీలు ఉన్నాయి, చిన్న చిన్న సెట్లు ఉన్నాయి, థీమ్లు ఉన్నాయి, చాలా ఉన్నాయన్నమాట అండి. చూడండి, హెలికాప్టర్ చూడటానికి నిజమైనటువంటి హెలికాప్టర్ లాగా ఉంది. ఇది ఒక బొమ్మ అన్నమాట. ఇలాంటి టాయ్స్, చిన్నపిల్లలకు సంబంధించినటువంటి థీమ్స్, బొమ్మలు, చక్కనటువంటి ఆట వస్తువులు, చిన్న చిన్న బుల్లి బుల్లి కార్లు, ఇవన్నీ కూడా భలే భలే ఆకర్షిస్తూ ఉంటాయి అన్నమాట అండి. అంటే ఫోటోగ్రాఫర్కి క్రియేటివిటీ ఉండాలి కానీ మీకు ఎన్ని అయినా చేసుకోవచ్చండి. 1 డేలో ఫోటోషూట్ కనుక కేటాయితే కనుక మీకు ఎన్నో రకాలు తీయచ్చు. చూడండి, అక్కడ కనబడుతుంది ఫియట్ పద్మిని కారు అన్నమాట అండి. పూర్వం మనకి ఈ కారే మనకు కనిపించేది. ఫారిన్ కార్లు మనం రోడ్ల మీద పరుగులు తీయని రోజుల్లో ఈ కారు ఉంటే చాలా చాలా స్థితిమంతుడి కింద లెక్క, చాలా ధనవంతుడి కింద లెక్క. ఫియట్ పద్మిని కారు అంటే ఇంకా చాలా చాలా సూపర్ అన్నమాట. కారు కూడా చాలా సూపర్గా ఉండేది. అలాంటి కారు కూడా ఉంది. అలాగే ఇక్కడ చూసుకుంటే కనుక ఒక గిలకబావి వెనకాల ఒక ఓల్డ్ పల్లెటూరు సెట్టు వేసి ఉన్నదనమాట అండి. చూస్తే కనుక ఇదంతా కూడా పల్లె వాతావరణాలు. ఆ పక్కన రెండెడ్ల బండి, ఆ పక్కన చూస్తే గ్రీన్ తోట, అంటే మన పచ్చని పొలాలు, దానిపైన మళ్ళీ చిన్న చిన్న చెట్లు, ఇలా ఒకటి కాదండి రెండు కాదు. ఈ పక్కన చూస్తే ఉయ్యాల, ఈ పక్కన చూస్తే ఇంకొక చిన్న కొలను. ఉన్న తక్కువ స్థలంలోనే అద్భుతమైనటువంటి సెట్లు వేసి రెడీ చేశారండి. ఇది హైదరాబాద్లో అయితే మినీ చిన్న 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 స్టూడియోలు ఉంటాయి. అక్కడ రేట్లు కూడా చాలా చాలా ఎక్కువ ఉంటాయండి. వీళ్ళు ఓల్డ్ యాంటిక్ పీసుల్ని ఎన్నో సేకరించారండి. చూడండి, ఇక్కడ ఓల్డ్ రేడియో ఉంది, ఇక్కడ రుబ్బురోలు ఉంది, అక్కడ సనికేలు ఉంది. మళ్ళీ దానికి తోడు ఇగో చిన్న కొలను, ఒక రేవు, చిన్న పడవ అనమాట. అంటే ఫోటో ఫ్రేమ్లోకి వచ్చి అంతవరకు కూడా చిన్న చిన్నగా మనం సెట్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూస్తే ఓల్డ్ ఫియట్ కారు ఉందన్నమాట. వీళ్ళు ఛార్జెస్ ఎలా అంటే ఈవెంట్ని బట్టి అవర్లీ బేస్డ్ ఇస్తున్నారు, మళ్ళీ ఫుల్ డే, హాఫ్ డే ఇలా కూడా ఇస్తున్నారు. అలాగే రిఫ్రెష్ అవ్వడానికి ఏసీ రూమ్స్ కూడా ఉన్నాయి, ఇండోర్ సెట్స్ ఉన్నాయి. ఇంకా థీమ్ మనం అనుకుని వస్తే ఎన్నో రకాలైనటువంటి ఈ ఫోటోషూట్లు చేయొచ్చు, ఎన్నో రకాలైనటువంటి వెడ్డింగ్ షూట్స్, వీడియో సాంగ్స్ అన్నీ కూడా చేయొచ్చండి. మన వాళ్ళు చిన్న చిన్న వెడ్డింగ్ షూట్ల కోసం ఎక్కడెక్కడికో చాలా సుదూర ప్రాంతాలకు వెళ్తున్నారు. మీకు వధువరులను తీసుకెళ్ళడమే కాకుండా ఫోటోగ్రాఫరు, హెల్పర్స్ని వీళ్ళందరినీ కూడా తీసుకెళ్ళాలి కదండి. చాలా ఖర్చుతో కూడుకున్న పని. ఈ ఉభయ గోదావరి జిల్లాల్లో ఈ మినీ స్టూడియో ఇక్కడ ఉన్నటువంటి ఫోటోగ్రాఫర్లకి, ఇక్కడ ఉన్నటువంటి వధువరులకి చాలా చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ట్రావెలింగ్ టైం చాలా కలిసి వస్తుంది. అంతేకాకుండా మనకి రోజువారీలో అవసరమైనటువంటి న్యాచురల్గా ఉండేటువంటి ప్రకృతి, దానికి తోడు ఈ సెట్ ప్రాపర్టీస్ ఇవన్నీ కూడా మనకు బాగా కలిసి వచ్చేటువంటి అంశం. ఇక్కడికి వచ్చేటప్పటికి ఇండోర్ స్టూడియో అన్నమాట అండి. ఇండోర్లో కూడా చాలా చాలా సెట్ ప్రాపర్టీ ఉంది. ఒక్కొక్క గది ఒక్కొక్క రకమైనటువంటి థీమ్గా డెవలప్ చేశారన్నమాట అండి. ఇక్కడ కిచెన్ థీము ఇదైతే ఇక్కడ చూడటానికి మాడ్యులర్ కిచెను అవన్నీ కూడా ఏర్పాటు చేసినట్టుగా ఉన్నది. ఆ పక్కకి వెళ్తే మళ్ళీ వేరొక సెట్టు, మళ్ళీ అలా ప్రతిదీ కూడా దాదాపుగా 10-15 సెట్స్ ఇక్కడ ఏర్పాటు చేశారండి. ఇదేదో ఒక లివింగ్ రూమ్ లాగా ఏర్పాటు చేశారు. చక్కనైనటువంటి ఫ్లవర్ వాజులు, న్యాచురల్గా దొరికేటటువంటి బ్యాంబోస్తో తయారు చేసినటువంటి ఐటమ్స్, ఇలా ఒకటి కాదన్నమాట అండి. సరదాగా మనం వన్ డే కనుక స్పెండ్ చేయగలిగితే అద్భుతమైనటువంటి ఫోటోషూట్తో మనం బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ చూస్తే ఒక కౌబాయ్ సెట్ వేశారన్నమాట. అలాగే దానికి సంబంధించినటువంటి డ్రెస్సులు కూడా వీళ్ళు ఏర్పాటు చేయడం, దానికి సంబంధించినటువంటి బిలాంగింగ్స్ కూడా వీళ్ళు ఇక్కడ ఏర్పాటు చేశారు. అలాగే మేకప్ రూమ్స్ ఒక 2-3 ఏర్పాటు చేశారండి. చక్కగా మనం ఏదైనా మేకప్ కరిగిపోకుండా ఏసీ రూమ్లో ఏర్పాటు చేయడం వల్ల మేకప్ ఈజీగా మేకప్ చేయొచ్చు. అలాగే ఇక్కడ ఫోటోషూట్కి అవసరమైనటువంటి అన్ని రకాల లైటింగ్ ప్రాపర్టీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం వల్ల ఏంటంటే మీరు ఎక్కడికి కావాలితే అక్కడ జరుపుకునే విధంగా ట్రాలీలు ఏర్పాటు చేశారనమాట అండి. మీకు ఎక్కడ కావాలితే అక్కడ లైట్స్ని మీరు నడిపించుకుని చక్కగా మీరు ఫోటోషూట్ చేసుకునేటువంటి అవకాశం ఉంది. చిన్న పల్లెటూరులో ప్రకృతి మధ్యన ఏర్పాటు చేసినటువంటి ఈ మినీ స్టూడియో నన్ను ఎంతగానో ఆకర్షించిందండి. ఇక్కడ చూస్తే చిన్న మినీ బార్ లాంటిది ఏర్పాటు చేశారు. ఇవన్నీ బొమ్మలే చూడటానికి భలేగా ఉంది కదండి. మంచి కలర్ఫుల్గా కూడా ఉందండి. కెమెరా మంచిదైతే కనుక చక్కగా మీరు ఫోటోషూట్ చేసుకుని చక్కగా వెళ్ళిపోవచ్చు. ఇక్కడికి వస్తే కనుక ఇది కోట మాదిరిగా ఉంది చూడండి. ఒక మినీ కోటలాగా ఉందన్నమాట. ఒక దర్వాజు ఉండి పెద్ద చూడటానికి ఫోటో ఫ్రేమ్లో ఇదేదో పెద్ద బాహుబలి సెట్ లాగా అనిపిస్తూ ఉంటుంది. కానీ చిన్న ఎదర ఎలివేషన్ మాత్రమే ఏర్పాటు చేశారండి. ఇలా ఒకటి కాదండి, రెండు కాదండి, చాలా రకాలైనటువంటి సూట్స్ ఇక్కడ భలే అబ్బురపరిచినాయి. సరే, అలా వెళ్తే మార్గ మధ్యంలో ఈ సూట్ దగ్గర ఆగి చేశాము. వీళ్ళు చాలా రీజనబుల్ ప్రైస్ కూడా ఫోటోగ్రాఫర్స్కి అందించడం మరో గొప్ప విశేషం. ఈ ఉభయ గోదావరి జిల్లా ఫోటోగ్రాఫర్లకి ఎంతో ఉపయోగకరంగా ఏర్పాటు చేసినటువంటి ఈ స్టూడియో భలే అలరించిందని అనుకుంటున్నాను. మరో అందమైన వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలిసే ప్రయత్నం చేస్తాను. ఇదండి ఇవాళ వీడియో. అంటిల్ then bye అండి, ఉంటానండి.